ప్రపంచంలో ఇతర దేశాల కంటే ఎక్కువగా భారత్ పైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల మోత మోగించిన వేళ కీలక పరిణామం చోటు చేసుకోనుంది. సెప్టెంబర్లో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వాణిజ్య సమస్యల పరిష్కారానికి ట్రంప్తో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశం ఉంది. ఈ ఏడాది అక్టోబర్ నవంబర్ నాటికి ఇరు దేశాల మధ్య తొలిదశ వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉందని భావిస్తున్నారు.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 50% సుంకాలు విధించిన వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వచ్చే నెలలో ట్రంప్తో మోదీ భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇరు దేశాల మధ్య నెలకొన్న వాణిజ్య సమస్యల పరిష్కారానికి ఇరువురూ చర్చించే అవకాశం ఉంది. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల కోసం ప్రధాని మోదీ యుఎస్కు వెళ్లనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ సమావేశానికి హాజరయ్యే నేతల తాత్కాలిక జాబితాలో ప్రధాని మోదీ పేరు ఉంది. ఈ సందర్భంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో సహా పలువురు విదేశీ నేతలతో మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశం ఉంది. జెలెన్స్కీ, మోదీ ఇటీవలే ఫోన్లో మాట్లాడుకున్నారు. న్యూయార్క్ వేదికగా ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ సమావేశం సెప్టెంబర్లో జరగనుంది. దీనికి ప్రపంచ దేశాల నాయకులు హాజరు కానున్నారు. సెప్టెంబర్ 23న ఇందులో ట్రంప్ ప్రసంగించనున్నారు. సెప్టెంబర్ 26న మోదీ ప్రసంగం ఉండనుంది. రష్యాతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తుండటంతో భారత్పై ట్రంప్ ఆగ్రహంతో ఉన్నారు. భారత్పై ట్రంప్ విధించిన 25% సుంకాలు ఇప్పటికే అమల్లోకి రాగా, రష్యా నుంచి చమురు కొంటున్న కారణంగా విధించిన మరో 25% సుంకాలు ఈ నెల 27 నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో యుఎస్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని న్యూఢిల్లీ చర్చలు జరుపుతోంది. ఇతర దేశాల కంటే ఎక్కువగా భారత్పై ట్రంప్ సుంకాలు విధించడం వల్ల మన దేశ ఉత్పత్తులకు అమెరికాలో ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది. ఇప్పటికే పలు కంపెనీలు భారత్ నుంచి ఆర్డర్లు నిలిపివేశాయి. భారత్లోని వస్త్ర పరిశ్రమ సహా వివిధ రంగాలపై ఈ ప్రభావం పడింది. ఈ నేపథ్యంలో ట్రంప్తో మోదీ భేటీ కీలకంగా మారనుంది. అమెరికా అధ్యక్ష పగ్గాలను ట్రంప్ రెండోసారి చేపట్టిన తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరిలో మోదీ అమెరికాలో పర్యటించారు. ట్రంప్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. అక్టోబర్, నవంబర్ నాటికి తొలిదశ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని భారత్, అమెరికా భావిస్తున్నాయి. సుంకాలు విధించినప్పటికీ వాణిజ్య చర్చల విషయంలో భారత్ కాస్త కూడా వెనక్కి తగ్గడం లేదని అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెస్సెంట్ అన్నారు. దీనివల్ల చర్చలు నెమ్మదిగా సాగుతున్నట్లు పేర్కొన్నారు. భారత్తో సహా స్విట్జర్లాండ్, ఇతర దేశాలతో పెద్ద పెద్ద వాణిజ్య ఒప్పందాలపై చర్చలు జరగబోతున్నాయని అన్నారు. అక్టోబరు చివరి నాటికి న్యూఢిల్లీ సహా అన్ని ముఖ్యమైన దేశాలతో చర్చలు ముగిసే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. ఇందుకు అనుగుణంగా ట్రంప్ యంత్రాంగం చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ట్రంప్ టారిఫ్లకు ఇప్పటికే భారత్ కూడా ధీటుగా స్పందించింది. దేశంలోని రైతులు, మత్స్యకారులు, పాల ఉత్పత్తుల రంగంలోని వారి ప్రయోజనాలే తమకు ముఖ్యమని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. అవసరమైతే ఆ భారాన్ని తామే మోస్తామన్నారు. టారిఫ్ల నేపథ్యంలో భారత్, అమెరికా మధ్య సంబంధాల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నప్పటికీ న్యూఢిల్లీతో పూర్తిస్థాయి చర్చల్లో పాల్గొంటామని అమెరికా విదేశాంగ అధికార ప్రతినిధి టామీ పిగోట్ ఇప్పటికే స్పష్టం చేశారు.